కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
22 పోతుంది ఇది. 22 తక్కువ 20 వేలు.
ఎంతనా?
40.
40 రెండా ఒకటా?
రెండు రెండు సస్తే.
రెండు 40,000. ఏ ఊరు వినా ఇవి?
రాజస్థాన్కి.
రాజస్థాన్. అబ్బా, రాజస్థాన్ బ్రీడ్. రాజస్థాన్ అండి. చూస్తే చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈసారి అయితే మార్కెట్లో స్పెషల్ స్పెషల్ వచ్చినాయండి. ఎక్కువగా అదనపు ఇవి క్వాలిటీ వచ్చినాయి. చూడండి, 40,000 రెండు. రాజస్థాన్ క్వాలిటీ ఇవి. కొనుగోలు చేసుకొని పోతున్నారా మీరు? అచ్చా. ఎంత చెప్పినా? 22? ఎంత చెప్పినా అబ్బా? 24,000 అండి. 24,000కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు రైతు. ఇక్కడ పక్కకు రా. 24,000 అండి. 24,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000. 14.5, 14.5తో ఇచ్చేసాడండి. రేటు కానీ కుదిరిపోయింది, అమ్మేశాడు. 14.5, 14 అట్లా ఆ రేటు అమ్మేశాడండి. సోగారే ఎంత చెప్పారు? ఆయన ఉన్నాడా? వ్యాపారం తిరుపతి వాళ్ళకా? ఉండండి అబ్బా. బేరం అయితే జరుగుతుందండి. తిరుపతిలో కొనడానికి సిద్ధంగా ఉన్నారు. సో భాషనా ఎంత? 20,000. 20,000 అండి. 20,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 20,000. 20,000. 20,000కి ఇచ్చేస్తావా?
18,000కి ఇచ్చేస్తా.
18,000కే? అచ్చా. ఎంతబ్బా? 60,000. అచ్చా అచ్చా అచ్చా. 60,000. 60,000. ఎన్ని మొత్తం కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి?
6 పిల్లలు, 3 మేకలు, 9.
ఆహా, 9. అచ్చా.
10.5, 10.5 అండి. 10.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 10.5, 10.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. రైతు అయితే 10.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 10.5 అండి. నో ఎంతనా? నో ఎంత చెప్పారా? మంచిదేడా? 39. 39కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 39, 39,000 అండి. 20,000 జత 20,000 అండి. జత 20,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 20,000 అండి. 20,000. నో ఎంతనా? నో ఎంత చెప్పినారా? 35,000 అండి. మూడు 35,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 35,000 అండి. నో ఎవరు కొనుగోలు చేసి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచారండి. రేట్ అయితే ఒకటి 35, 30, 25 అంటున్నారు. సింహాలు ఉన్నట్టున్నాయండి చక్కగా. 63,000 మూడు, 48,000, 48,000 అండి మూడు. ఆహా. నో ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? ఒకటి 20,000 అండి. ఒకటి 20,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 20,000, 20,000 అండి. ఒకటే 36కు అడుగుతున్నారు, 41 చెప్పినాడండి. 36కు అడుగుతున్నారు, 41 చెప్పాడు.
ఇవి వచ్చి 13.5 ఇస్తాను. అది పక్క పెట్టేసి అది కథ
ఎంత చెప్తున్నారా?
15,000 అంటున్నారండి ఒక్కోటి. జత 15,000, జత 15,000 అండి. మేకల సంతలో అయితే కదిరిలో చాలా బిజీ బిజీగానే నడుస్తుందండి ఈరోజు మార్కెట్. చాలా బిజీగా నడుస్తుంది. ఎంత చెప్పారనా? బిజీ బిజీగా ఉందండి వ్యాపారం కూడా. చెప్పారా? 19.5, 19.5, 17.5 అడుగుతున్నారు. 19.5 చెప్పారండి. అడగండి. అవునవును, 20 కేజీల పైన ఉంది. ఇది ఎంత చెప్పినారా? ఆయనమేనా? 14,000 చెప్పినావా? జత 14?
13.5తో చెప్పినా.
13.5 చెప్పినావా?
జత.
ఇప్పుడు ఎంత తెచ్చేస్తావా?
12 ఇచ్చేస్తా.
12కి అయితే ఇచ్చేస్తావు. 12 ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నావు.
12 నాకే
ఎంత జత? జత ఎంత?
జత చెప్పిన 25,000.
ఎంత చెప్పినావు? 25,000 చెప్పినావా? జత 25,000 అండి. జత 25,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000 జత.
24 అట్లా ఇచ్చారు.
25 చెప్పినాడు, 24 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి.
ఏ వ్యాపారం లేవు.
వ్యాపారాలు లేవు.
అట్లే అడగడం.
లో ఎంత చెప్పినారా? లో ఎంత చెప్పినారా? 19.5 అండి. 19.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 19.5, 19.5 అండి. 19.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. గొర్రెల మేక రైతు, మేకల రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినారా?
7,500 అంటే
10,000?
7,500లో
జత 20,000. జత 20,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 20,000, జత 20,000 అండి.
నువ్వు ఎంత జత? 11,000 చెప్తున్నాయండి జత. జత 11,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 11,000 అండి. నువ్వు ఎంతనా జత? మీకు కావా? 10,500? 10,500 అండి. నువ్వు ఎంతనా? ఎంత చెప్పినాబ్బా? 16,000 అండి. జత 24,000 అండి. జత 24,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24,000. జత 24,000 అండి. జత 24,000. జత 24,000. జత 24,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
నిన్న పిల్లలు
8,000 జతనా? 8,000 అండి జత పిల్లల్లో. 8,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
అవి మేకలు వచ్చింది, 3 మేకలు 2 పిల్లలు.
అచ్చా అచ్చా అచ్చా.